మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం ధ్యానించుకుందాం ప్రియులారా. అయితే ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు వారి యొక్క బుద్ధిహీనత, భక్తిహీనత, జ్ఞానం లేనితనము మనకి ఇక్కడ తేటగా కనపడుతుంది ప్రియులారా. ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలీయులు దేవుణ్ణి బాధ పెట్టిన వారిగా ఉన్నారు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు ఏం చేస్తున్నారంటే, ఇదిగో యాజకుడైన ప్రవక్త అయిన సమూయేలు దగ్గరికి వెళ్ళి, ఇదిగో మాకు న్యాయం తీర్చడానికి ఒక రాజును నియమించు అని ఆ యొక్క సమూయేలుతో అడుగుతున్నారు ప్రియులారా. ఎంత బుద్ధిహీనత, ఎంత భక్తిహీనత ఉంటే ఈ యొక్క మాట ఆ యొక్క సమూయేలుకి అడుగుతారు ప్రియులారా. అయితే ఈ యొక్క ఇశ్రాయేలీయులు ఇదిగో వారి పితరులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి బాని వారు బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు ఇదిగో దేవాది దేవుడైన యెహోవా ఇదిగో ఆ యొక్క ఇశ్రాయేలీయుల మూలుగలను విని ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని వారికి ఇచ్చాడు, కనాను దేశాన్ని వారికి ఇచ్చాడు ప్రియులారా. అయితే ఆ యొక్క మార్గంలో కూడా ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలీయుల ప్రజలు ఏ మనుష్యుడు చూడని ఆశ్చర్య కార్యాలు ఈ యొక్క ఇశ్రాయేలీయుల ప్రజలు చూశారు. ఇదిగో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మధ్య ఆ యొక్క ఇశ్రాయేలీయుల ప్రజల్ని దేవుడు నడిపించాడు. దేవదూతలు తినే ఆహారాన్ని మన్నాను ఆకాశం నుండి కురిపించాడు. ఆ యొక్క ఆహారాన్ని తిని వారు బ్రతికారు. ఇదిగో చేదైన నీళ్లను మారాను ఇదిగో తాగే నీళ్లుగా మార్చాడు. ఇన్ని చేసినా ఇంకా ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు ప్రియులారా. మనుషుడు చూడని ఆశ్చర్య కార్యాలు దేవుడు ఇశ్రాయేలీయుల కొరకు చేశాడు. కానీ వీరు కృతజ్ఞత లేని వారై భక్తిహీనతో వారి యొక్క బుద్ధిహీనతను ప్రదర్శిస్తున్నారు ఇక్కడ సమూయేలు దగ్గర. ఏమని? మాకు న్యాయము తీర్చడానికి ఒక రాజును నియమించు అని ఇక్కడ సమూయేలుతో మాట్లాడుతున్నారు ప్రియులారా. అయితే సమూయేలు దృష్టికి ఆ యొక్క మాట ప్రతికూలముగా కనబడిన వెంటనే యెహోవాకు ప్రార్థన చేసెను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఇది విశ్వాసి యొక్క లక్షణం.
ఇదిగో ఒక విశ్వాసికి ప్రతికూలమైన విషయము కనపడిన వెంబడే దేవుని యొక్క సన్నిధిలో వెంబడే మోకరించి ఆ యొక్క విషయాన్ని బట్టి ప్రార్థన చేయుట ఎంతో ప్రాముఖ్యం ప్రియులారా ఒక విశ్వాసికి. ఇదిగో ఇక్కడ సమూయేలు ఇశ్రాయేలును నడిపించడానికి తన యొక్క సొంత జ్ఞానాన్ని అక్కడ ఉపయోగించలేదు. కానీ ఇదిగో ఆ దేవుని దగ్గర ఆ యొక్క విషయాన్ని బట్టి విచారణ చేస్తున్నాడు. ఇదిగో నీ యొక్క ప్రతికూలమైన విషయాన్ని బట్టి నీవు దేవుని సన్నిధిలో దేవుని దగ్గర నీవు ప్రార్థన చేస్తున్నావా, విజ్ఞాపన చేస్తున్నావా? దేవుని దగ్గర ఆ యొక్క ప్రతికూలమైన విషయాన్ని బట్టి నీవు విచారణ చేస్తున్నావా? ఇది మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి ప్రియులారా. అయితే ఇక్కడ సమూయేలు ఏం చేస్తున్నాడు అంటే, ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలుల ప్రజలు ఇదిగో మాకు న్యాయము తీర్చడానికి ఒక రాజును నియమింపమని అడుగుతున్నాడు. ఇది నాకు ఎంతో బాధ కలిగిస్తున్నది, ఇప్పుడు నేను ఏమి చేయాలి అని అక్కడ ఇదిగో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఏమంటున్నాడు అనే మాట ఇక్కడ మనం చూసినట్టయితే ప్రియులారా, జనులు నీతో చెప్పిన మాటలన్నింటి ప్రకారము జరిగించుము, వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు అని ఇక్కడ దేవాది దేవుడైన యెహోవా బాధపడుతూ సమూయేలుతో మాట్లాడుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ ఇశ్రాయేలీయుల ప్రజలు ఎవరిని విసర్జించారంట? సమూయేలుని కాదు ప్రియులారా. ఇక్కడ ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు విసర్జించిండేది ఇదిగో దేవాది దేవుడైన యెహోవానే వీరు విసర్జించారు. అందుకే జ్ఞాని అయిన సొలొమోను ఏమంటున్నాడంటే, జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు అనే మాటను మనం చూస్తాం ప్రియులారా. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనంలో యొక్క మాటను మనం చూస్తాం ప్రియులారా. ఏమని? జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు కదా. ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విసర్జించి ఉన్నారు. ఇదిగో వీరు జ్ఞానం లేని వారు, వీరు బుద్ధిహీనత కలిగిన వారు. ఇదిగో దేవుడు వారికి న్యాయాధిపతిగా ఉన్నాడు, దేవుడు వారికి రాజుగా ఉన్నాడు. ఇదిగో ఈ యొక్క దేవాది దేవుడైన దేవుడే ఈ యొక్క ఇశ్రాయేలీల ప్రజలను ఏలుతున్నాడు. అందుకే అంటున్నాడు, తమ్మును తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారనే మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా కదా. ఎంత బుద్ధిహీనత ఇశ్రాయేలీయులకు. ఇన్ని ఆశ్చర్యకార్యాలు చూశారు, ఎన్నో రాజ్యాలను గెలిచారు, ఇదిగో భూమిని స్వతంత్రించుకున్నారు, ఒక దేశాన్ని స్వతంత్రించుకున్నారు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. ఆ యొక్క భూమిని పంచుకునే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో వారికి ఒక న్యాయం జరిగింది ప్రియులారా. అయితే ఇంత న్యాయం చేసి ఒక మార్గము చూపి ఒక దేశాన్ని వారికి ఇచ్చి, ఇదిగో వారికి యాజకులను నియమించి, వారికి ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చి, ఇన్ని చేసిన తర్వాత కూడా ఇదిగో వారు మమ్మల్ని ఏలుటకు ఒక రాజును నియమించు. ఈ యొక్క ఇశ్రాయేలీయుల ప్రజలకు భౌతికంగా ఒకరు ముందు కనపడాలేమో కదా. అయితే ఈ యొక్క మోషే కూడా సీనాయి పర్వతం ఎక్కి అక్కడ ఆ యొక్క సీనాయి పర్వతం పైన దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క నలభై రోజులు ఇదిగో మమ్మల్ని ముందుండి నడిపించడానికి మాకు నాయకుడు లేడు, మాకు దేవుడు లేడు, ఇదిగో మనం బంగారు దూడను చేసుకున్నామని అప్పుడు కూడా పాపం చేసిన వారిగా ఉన్నారు. అయితే ఇప్పుడు వీరికి రాజు ముందుకు కనపడాలి. అందుకే వీరు ఏం చేస్తున్నారు? మాకు రాజు నియమించు, మాకు న్యాయం తీర్చడానికి రాజును నియమించు అని ఇక్కడ సమూయేలుతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని హృదయాన్ని నొచ్చుకునేలా చేశారు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు. అయితే నీ నా జీవితంలో కూడా మన న్యాయాధిపతి ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే ప్రియులారా. ఇదిగో మన రాజు ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. అయితే మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? ఇదిగో డబ్బున్న వారినా, పలుకుబడి ఉన్న వారినా మనం ఆశ్రయించేది? విశ్వాసైన నువ్వు నేను కూడా ఇదిగో ఇశ్రాయేలీయులు చేసిన తప్పు మనం చేయకూడదు ప్రియులారా. ఇదిగో నీ యొక్క న్యాయాధిపతి ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తే, నీ యొక్క రాజు ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ఇదిగో మనల్ని ఏలాల్సింది మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ఇదిగో నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోవాలి, ఈ యొక్క లోకానికి కాదు. అయితే ఇదిగో ఈ యొక్క శరీరాన్ని కానీ ఇదిగో మనల్ని లోకానికి మనం మనము అప్పగించుకుంటున్నాం ప్రియులారా. ఇదిగో లోకం మనల్ని ఏలుతుంది ఒక్కొక్క టైంలో, శరీరం మనల్ని ఏలుతుంది ఒక్కొక్క టైంలో. అయితే మన యొక్క శరీరాన్ని మన యొక్క శరీరానికి శిరస్సు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఈ యొక్క శరీరము లోకానిది కాదు ప్రియులారా. మనల్ని దేవుడు ఏలాలి కదా. దేవుడు మనకు న్యాయాధిపతి, దేవుడు మనకు రాజు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు చేసిన తప్పు మన యొక్క జీవితంలో మనం చేసుకోకూడదు ప్రియులారా. వారు దేవుని విసర్జించి ఉన్నారు. ఇదిగో నీ నా జీవితంలో కూడా మనం దేవుని విసర్జించి ఉన్నామా? మనల్ని ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి ప్రియులారా. విశ్వాసైన నువ్వు నేను మనం విసర్జించాల్సినవి ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క లోకంలోని దురాశలు, ఈ యొక్క లోకంలోని ధనాశ, ఈ యొక్క శరీరము మనం విసర్జించాల్సినవి ఎన్నో. కానీ విశ్వాసైన నువ్వు నేను కూడా ఇదిగో శరీరంలో ఒక వ్యక్తి ఎలా ఉంటాడో అలా ఆలోచిస్తే నువ్వు నేను దేవుని విసర్జించిన వారమే. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నారు ప్రియులారా, ఒక్కొక్కసారి దేవుని మనము మనం మర్చిపోయే వారిగా ఉంటామేమో. అందుకే జ్ఞాని అయిన సొలొమోను ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము, ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడనై యెహోవా ఎవడని అంటానేమో, నేను దేవుని విసర్జిస్తానేమో అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. కడుపుకి అన్నం ఎక్కువైపోయినా కూడా మనము దేవుని విసర్జించే వారమేమో ప్రియులారా. కాబట్టి మనం కూడా ఏం చేయాలని ఇక్కడ మనం చూసినట్లయితే మనము దేవుణ్ణి విసర్జించుకో, మనం దేవుణ్ణి తగినంత ఆహారం మనం అడుగుదాం అంతే. అందుకే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము అంటున్నాడు. ఇక్కడ ఈ యొక్క మాట మనం పట్టుకొని మనము దేవుని యొక్క దృష్టిలో మనం నడచాలి ప్రియులారా. మన కడుపులో అన్నం ఎక్కువైపోతే, ఆహారం ఎక్కువైపోతే దేవుని మనం విసర్జించే వారం అవుతాము. జ్ఞానం లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనం అగుదురు అనే మాటను కూడా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో ఆ యొక్క జ్ఞానాన్ని దేవుణ్ణి అడుగుదాం. ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మార్గంలో ఇదిగో మనం నడచాలంటే దేవుని యొక్క జ్ఞానం మనకి ఎంతో అవసరం ప్రియులారా. అయితే మనము ఒక విశ్వాసి విసర్జించిన విషయాలు ఎన్నో ఉన్నాయి ప్రియులారా. అయితే ఒక విశ్వాసి ఇక్కడ ఏం చేస్తున్నాడు అనే మాటను మనం చూసినట్లయితే, ఒక యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ఊజు దేశం నందు యోబు అనే మనుషుడు ఒకడుండెను. అతడు నీతిమంతుడును న్యాయవంతుడును యథార్థవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో ఇక్కడ యోబు ఎలాంటి వాడు? ఇదిగో దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఇదిగో అతడు నీతిపరుడును యథార్థవంతుడును న్యాయవంతుడును అనే ఒక గొప్ప మాటను మనం చూస్తాం ప్రియులారా. ఇదిగో విశ్వాసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే కాదు, కానీ ఇదిగో దేవుని దృష్టిలో అతను యథార్థవంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు ప్రియులారా. అయితే చెడుతనమును విసర్జించిన వాడిగా ఇక్కడ ఉన్నాడు ప్రియులారా. ముఖ్యంగా ఒక విశ్వాసి చేయవలసింది ఏంటి అని ఇక్కడ మనం చూసినట్టయితే చెడుతనమును విసర్జించడమే. అయితే ఇంకొక మాట ఉంది ప్రియులారా, కీర్తన గ్రంథంలో జ్ఞాపకం చేసుకుందాం ఆ యొక్క మాటని. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును నసహించుకొనుటే అని అంటున్నాడు. ఒకవేళ నువ్వు చెడు మార్గంలో పోతున్నావు అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు లేనట్టే ప్రియులారా. అయితే ఇంకొక మాటను మనం చూసుకున్నట్లయితే మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, అపవిత్రమైన ముసలమ్మ మాటలను, ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి అనే మాటను మనం చూస్తున్నాము. ఇదిగో అధికముగా మాట్లాడుట చేత ఆ యొక్క మాటల్లో దోషం ఉంటుంది అని జ్ఞానైన సొలొమోను ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే ఇక్కడ మొదటి తిమోతి రాసిన పత్రికలో ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, అపవిత్రమైన ముసలమ్మ మాటలను, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకము చేసుకొనుము అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. మనం దేనిని విసర్జించాలంట? మొదటి ఆ చెడుతనాన్ని విసర్జించాలి, చెడుని మనం అసహించుకోవాలి. అయితే రెండవదిగా ఇక్కడ ముసలమ్మ ముచ్చట్లను ముసలమ్మ ముచ్చట్లను మనము విసర్జించాలి కదా. అయితే విసర్జించిన తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలని ఇక్కడ ఈ యొక్క తిమోతికి రాసిన పత్రికలో మనం చూస్తున్నాం ప్రియులారా, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. You have to train.
దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఏం చేయాలా? ఆ యొక్క దేవభక్తి విషయంలో స్పిరిచువల్ గా, ఆత్మీయంగా నీకు నువ్వే సాధకం చేసుకోవాలి ప్రియులారా. అయితే ఇంకొక మాటను మనం చూసినట్లయితే మొదటి మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడుము అనే మాటను ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. దేనిని విసర్జించాలా? నీవైతే వీటిని విసర్జించి. ముందున్న వచనాలను మనం చూసినట్లయితే ఏంటి మనం విసర్జించాలి? ధనాశను, లోకాశలను విసర్జించాలి ప్రియులారా. అందుకే ఇక్కడ అంటున్నాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి. ఏంటివి అవి? ధనాశ, లోకాశ, ఇవన్నిటిని మనం విసర్జించాలి ప్రియులారా. అయితే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని విసర్జించిన వారిగా ఉన్నారు. అయితే విశ్వాసులైన మనము మనం దేవుని విసర్జించడాన్ని. అయితే దేవుడు ఇక్కడ నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక విశ్వాసినైన ఒక విశ్వాసి అయిన నీవు విసర్జించాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇదిగో జ్ఞానం లేనివాడు దేవుని విసర్జించి నాశనం అవుదును అనే మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి మనము దేనిని విసర్జించాలి అని ఇక్కడ మనం చూసినట్లయితే యోబు భక్తుడు మనకి ఇక్కడ ఒక సాదృశ్యంగా ఇక్కడ మనకు కనపడుతున్నాడు ప్రియులారా. చెడుతనాన్ని అతను విసర్జించాడు. అయితే పత్రికల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ముసలమ్మ ముచ్చట్లను విసర్జించమని ఇక్కడ భక్తులు మాట్లాడుతున్నారు ప్రియులారా. అయితే అలానే ఇక్కడ అదే తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే మూడవదిగా ధనాపేక్షను, లోకాశను మనము విడిచిపెట్టాలి అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే దేనిని మనం సంపాదించుకోవాలంట? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకునేటకు ప్రయాసపడుము. మన ప్రయాస ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని మనము విసర్జించి, ఇదిగో ముసలమ్మ ముచ్చట్లను మనము విసర్జించి, లోకాశను ధనాశను మనము విసర్జించి, దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకొని ట్రైన్ అయ్యి దాంట్లోన అలానే ఏమి సంపాదించుకోవాలి మనము? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును మనము సంపాదించుకుందాం ప్రియులారా. అయితే దేవుడు అతడు ఎంత దయాగుణం గలవాడంటే ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, సమూయేలు యెహోవాను వేడుకునినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడిరి అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఇక్కడ వారు ఇశ్రాయేలీయులు ఎంత ఎంత పెద్ద తప్పు చేశారు వారు గ్రహించడానికి, ఇశ్రాయేలీయులు గ్రహించడానికి ఇక్కడ సమూయేలు దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఏమైందంట, వారు గ్రహించి తెలుసుకొనుటకు యెహోవా ఉరుములను వర్షములను పంపునట్లుగా ఆయనను వేడుకొను చున్నాము అనే మాటని ఇక్కడ మనం చూసినప్పుడు సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు ఆ దినమున ఉరుములను వర్షమును పంపుగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడిరి అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. వారు గ్రహించడానికి దేవుడు సమూయేలు ప్రార్థన చేసిన వెంబడే అక్కడ ఉరుములు వర్షము కురిసినప్పుడు అప్పుడు గ్రహించి వారు భయపడ్డారు. ఇదిగో వాళ్ళు ఏమంటున్నారు, పాపముకు మించిన కీడు మేము చేశారనే మాట అక్కడ మాట్లాడుతున్నారు. ఆ యొక్క మాటను మనం చదువుకుందాం ప్రియులారా. అయితే ఇక్కడ రాజును నియమించమని మేము అడుగుల చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి, కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాకు ప్రార్థించుము అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. వారు ఎంత పాపం చేశారంట, వారి పాపములన్నిటి మించిన కీడు ఇశ్రాయేలు ప్రజలు చేశారని ఒక ఇశ్రాయేలు ప్రజలే గ్రహించారు ప్రియులారా. అయితే మనం గ్రహిస్తున్నామా? వాక్యం వింటున్న ప్రియులారా, మనం కూడా గ్రహించాలి, మన యొక్క పాపములకు మించిన కీడు మనం దేవుణ్ణి విసర్జించి మనము అంత పెద్ద పాపం మనం చేశాము. అందుకే ఇక్కడ ఇశ్రాయేలు అంటున్నారు, మా పాపములకు మించిన కీడును మేము చేశాము దేవుని పట్ల. ఇదిగో మా మేము మరణం అవ్వకున్నట్లు నీ దేవుడైన యెహోవాకు ప్రార్థించుము అంటున్నాడు. ఒకవేళ ప్రియులారా నీవు కూడా దేవుని విసర్జించి ఉండింటే, ఇదిగో నీవు దేవుని సన్నిధిలో నీవు మోకరించు, దేవుని నీవు ప్రార్థించు. ఇదిగో మిమ్మల్ని విసర్జించి మేము తప్పు చేసి ఉన్నాము అని నువ్వు నేను మనం ప్రార్థన చేసుకుందాం ప్రియులారా ఈరోజు. అయితే ఇంకొక మాటను మనం చదువుకున్నట్లయితే ఇక్కడ సమూయేలు ఈ యొక్క మాటలు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు ప్రియులారా. అయితే ఏ భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. మనం ఏం చేయాలి? మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే యెహోవాని విసర్జింపకుండా ఆయన యొక్క మాటలను మనము అనుసరించుతూ పూర్ణ హృదయంతో ఆయనను మనం సేవిద్దాం ప్రియులారా.
అయితే రెండవదిగా ఇక్కడ అంటున్నాడు అనమాట, ఆయనను విసర్జింపకుండా ఆయనను విసర్జించు వారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు, నిజముగా అవి మాయయే. ఇదిగో ప్రియులారా, ఇదిగో కేవలం విగ్రహములే కాదు, కానీ ఈ లోకంలో మాయ అనేటివి ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనము విసర్జించాలి. మనము దేవుణ్ణి విసర్జింపకుండగా ఆయనను అనుసరిస్తూ ఇదిగో ఆయనను మనము పూర్ణ హృదయంతో మనము సేవిద్దాం ప్రియులారా. అయితే కిందన్న మాటల్లోన దేవుని యొక్క హృదయంలో ఏముందో ఇక్కడ సమూయేలు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇరవై రెండో వచనం పన్నెండో అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాడు. యెహోవా మిమ్మను తన జనముగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఇది దేవుడు మనల్ని విడనాడేవాడు కాదు ప్రియులారా. దేవుని యొక్క మనసులో ఏముంది? ఇదిగో తన జనముగా చేసుకున్నట్టుకు దేవుడు ఇష్టం కలిగి ఉన్నాడు. ఇదిగో నువ్వే దేవుని పట్ల నువ్వు అయిష్టంగా ఉన్నావు. అయితే తన జనాంగంగా చేసుకున్నట్టుకే మన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క భూలోకానికి దిగి వచ్చి ఉన్నాడు ప్రియులారా. ఒకప్పుడు మనము దేవునికి విరోధముగా బతుకుతున్న వారము, దేవునికి మనము శత్రువులై ఉన్నవారము. అయితే మనం శత్రువులమై ఉండగానే ఇదిగో ఆయన యొక్క రక్తము చేత మనల్ని రక్షించాడు. అయితే ప్రియ, మనం పాపములో ఉండగానే దేవుడు మన కోసం మరణించాడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు తన జనాంగముగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగి ఉన్నాడు. కాబట్టి మనం ఇక్కడ ఏం చేద్దాం ప్రియులారా? అయితే దేవుణ్ణి మనము అనుసరిద్దాము. దేవుడు మనల్ని విడనాడేవాడు కాదు. అయితే ఇక్కడ ఇంకొక మాట, లాస్ట్ ఒక మాట మనం చదువుకొని మనం ముగించుకుందాం ప్రియులారా. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను సేవించుట ఆవశ్యకం. అది ముఖ్యమైనది. దేవుడు మన పట్ల, నీ పట్ల, నా పట్ల చేసిన మేలును మనము తలంచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి నిష్కపటులై ఆయన యొక్క సన్నిధిలో పూర్ణ హృదయంతో ఆయనను సేవించడం మనకు ఆవశ్యకం. ఇదే మనకు లాస్ట్, అంటే ఇది చాలా ముఖ్యమైనది ప్రియులారా. కాబట్టి ఇశ్రాయేలులాగా మనము దేవుణ్ణి విసర్జించిన వారమై ఉన్నాము. మనం విసర్జించాల్సినవి చాలా ఉన్నాయి ఒక విశ్వాసమైన నీవు నేను. ఇదిగో ఇక్కడ మనకు యోబు భక్తుడు మనకు సాదృశ్యంగా ఉన్నాడు. అతడు చెడుతనమును అసహించుకున్నవాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు. ఇదిగో అతడు యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, ఇదిగో న్యాయ న్యాయవంతుడుగా, దేవుని యందు భయభక్తులు కలవాడిగా, చెడుతనాన్ని విసర్జించిన వాడిగా ఇక్కడ కనపడుతున్నాడు.
అయితే ఆ యొక్క పత్రికలు మొదటి తిమోతి పత్రికలో మనం చూసినట్లయితే ముసలమ్మ ముచ్చట్లను మనము విసర్జించాలి. ఇదిగో లోకాశను ధనాశను మనము విసర్జించాలి. ఇదిగో దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకోవాలి. ఇదిగో ఇంకా ప్రేమ, నీతిని, భక్తిని, విశ్వాసమును, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడాలి ప్రియులారా. అయితే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం మనం పోరాడాలి. ఇదిగో మనము చెడుతనాన్ని మనం విసర్జిద్దాము. ఇదిగో మన రాజు దేవాది దేవుడైన యెహోవానే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నామంలో మనము నిలబడి చెడుతనాన్ని మనం అసహించుకొని, చెడుతనాన్ని మనం విసర్జించి దేవుని యందు మనం భయభక్తులు కలిగి మనము నడుద్దాం. దేవు అందుకే అంటున్నాడు అన్నమాట. ఆ యొక్క మాట చదువుకొని మనం ముగించుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను సేవించుట ఆవశ్యకము కదా. మనం కూడా దేవుని సన్నిధిలో మనం నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను సేవిద్దాము. అది మనకు ఆవశ్యకము ప్రియులారా. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.